అందరికీ నమస్తే. అంబటి రాంబాబు జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చాడు. వైసీపీ వాళ్ళు పెద్ద ఓవర్ యాక్షన్ చేశారు. ఆయన రిలీజ్ అయ్యి వచ్చిన దగ్గర నుంచి ఆయన అనుచిత వ్యాఖ్యలకు, కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుస్తున్నాడు. ముఖ్యంగా మాట్లాడాల్సింది, ఆయన రిలీజ్ అయ్యి వచ్చేటప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర హడావుడి చేసేవారు. సరే, అక్కడి నుంచి ఎలాగోలా పంపించేశారు. ఆయన గుంటూరు జిల్లాలోకి ఎంట్రీ అవుతుండగా పెద్ద కాకాని వద్ద అక్కడ సిఐ గారితో వాగ్వాదానికి దిగాడు. సిఐ గారిని నేను ఎవరో తెలుసా, నేను 2 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, ఒకసారి ముఖ్యమంత్రి కాడ మంత్రిగా చేశాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పాడు, నాది 30 ఏళ్ళు సర్వీసా, నీలాంటి నేను చాలామందిని చూశాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మాకు రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్కి ఎవరైనా కానీ కట్టుబడి పనిచేయాల్సిందే అని ఆయన కూడా స్ట్రాంగ్గా రిప్లై ఇవ్వడంతో మనోడు ఆవేశంతో విర్రవీగుతూ వేలు చూపించాడు. ఆయన ఇంకోటి చెప్పాడు, మీరు ఏలు చూపిస్తారు, నేను సెక్షన్స్ మాట్లాడతాను, ఆ సెక్షన్స్ తోటి నీ ఏలు ఇరగదీస్తాను, ఒళ్ళు బలుపు తగ్గించుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమని చెప్పాడు. మొత్తం మీద వైసీపీ కార్యకర్తలు కూడా కొంచెం భయపడ్డారు. సరే, నిదానంగా ఇంటికి చేరాడు. ఇంటికి చేరిన తర్వాత ఈయనేదో పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ లాగా, దేశానికి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు లెక్కన, ఈయనంతటోడు లేడు అనే ఉద్దేశంతో మనోడు కోసం పెద్ద ఎత్తున, అంటే మేకపోతును బలిస్తారు కదా, ఆ రకంగా పెద్ద బొట్టోడు పెట్టారు, గుమ్మడికాయతోటి మరి హారతి తీశారు. సరే, వెళ్ళాడు. లోపలికి వెళ్ళిపోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చుగా. మరుసటి రోజు పొద్దున్నే మొదలుపెట్టేశాడయ్యా. ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడు అంటే, బహుశా మనోడికి జైలు అన్నా కానీ చట్టం అన్నా కానీ గౌరవం లేదు. ఈయన కూతురు మొన్న ఈయన అంబటి రాంబాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఏమో చాలా చాలా మాటలు మాట్లాడింది మౌనికా చౌదరి గారు. అంతే కదా, కాపులు అమ్మాయి అయినా కమ్మోళ్ళకి ఇచ్చినప్పుడు కమ్మోళ్ళ పేరు ఇంటి పేరే వస్తుంది కదా. ఎందుకు నేను కూడా మాట్లాడుతుంది, ఓపెన్గా మాట్లాడుతుంది ఏంటంటే, ఇక ఓపెన్గా మాట్లాడుకుందాం, ఆయనే మాట్లాడాడు కదా. ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి సిగ్గు లజ్జ లేకుండా కులాల గురించి మాట్లాడుతున్నప్పుడు మేము కూడా మాట్లాడటంలో తప్పే ఉంది. సో కాబట్టి మేము కూడా క్లియర్గా మాట్లాడతాం, తప్పేం లేదు కదా. సరే, మా మౌనికా చౌదరి ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి.
ఒక ప్రజాస్వామ్యంలో రెడ్ బుక్ అనే మాట మాట్లాడిన పాపానికి ఇవాళ మాకు ప్రజాబలము, అలాగే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని తిరిగి వస్తున్న భక్తుడి మీద దాడి చేసినందుకు దైవ బలము రెండూ తోడయి మీ చుట్టూ ఉచ్చులాగా బిగుస్తుందని గమనించవలసిన అవసరం ఉంది ఇవాళ కూటమి వారికి.
అంబటి రాంబాబుని రిటోర్ జిరాక్స్ దింపిందేమో. ఆమె చెప్పాల్సుకుంది సో కొద్దిగా చెప్పింది, ఎందుకంటే మైక్ ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ కదా, అందుకని కొంచెం తక్కువే మాట్లాడారు. ఆమె ఏమంటుందంటే, రెడ్ బుక్ రాజ్యాంగం మీద ప్రశ్నించిన పాపానికి మా నాన్న అరెస్ట్ చేసి లోపల పెట్టారు. అలా అరెస్ట్ చేయటం ద్వారా మాకు ప్రజాబలము, అట్లాగే స్వామివారి అనుగ్రహం కలిగిందని చెప్పే ఎపిసోడ్ని ఆమె షార్ట్ కట్లు, ఎందుకంటే కెమెరా ఫస్ట్ టైం ఫేస్ చేశారు కదా, అందువల్ల ఆమె చెప్పారు. సరే, మీ నాన్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రశ్నించినందుకు కదమ్మా మాట్లాడింది. మీ నాన్న మాట్లాడినటువంటి భాష, మీ ఇంట్లో మీ ఆయన నీ మీద మాట్లాడితే ఖచ్చితంగా నువ్వు ఆయన్ని తలబాల కొట్టడమో, లేకపోతే ఆల్రెడీ ఒకసారి డివోర్స్ అయినాయి కదా వేరే మీ ఇంట్లోనే, అలాంటి కార్యక్రమం జరిగిద్ది. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని లకారం అనే భాషతో వాడాడు. ప్రశ్నించటం వేరు, బూతులు తిట్టడం వేరు, ముఖ్యమంత్రి గారిని కించపరుస్తూ మాట్లాడటం వేరు. ఆయన దాన్ని ఏమంటారంటే శుభం కార్డు చివరకు ఉన్నది కదా, ఆ కార్డుని ఆయన గోకటం జరిగింది. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ నాన్న ఏదో పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ అయినట్టు, మీ నాయన ఏదో పెద్ద శాంతి కపోతి అయినట్టు, ఉద్యమాలకు ఏదో మీ ఇల్లు ఏదో ఊపిరి అయినట్టు, నిలయం అయినట్టు మాట్లాడద్దు. అసలు మీ నాన్నని మీరే కాపు కులం నాయకుడు అనేటువంటి ఎక్స్కలేటర్ చేయాలనేటువంటిది, అంటే ఎక్స్పోజ్ చేయాలనేటువంటి విధానం తాపత్రయపడుతున్నారు. కానీ ఆయన ఏ రోజు చెప్పాడు, నేను రంగా గారితో కానీ, వంగవీటి రంగా గారితో కానీ, లేకపోతే కాపు కులంతో నాకు అంత సత్సంబంధాలు లేవు అని ఆయన క్లియర్గా చెప్పాడు. ఈరోజు ఏదో అరెస్ట్ అయ్యారని, ఆ ముద్రగడ పద్మనాభం గారి సినిమా అయిపోయిందని, ఆయన కూడా ముద్రగడ పద్మనాభ రెడ్డి అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి నామకరణం చేసింది కాబట్టి, ఇప్పుడు ఆయన బొమ్మ ఆడట్లేదు కాబట్టి ఆ స్థానంలోకి మా అంబటి రాంబాబుని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఏందో వంగవీటి రంగా గారు అంటారు, రాధా గారు అంటారు, ఏదేదో మాట్లాడతారు. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నాన్నకు నువ్వు చెప్పాల్సింది, నాన్న మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు కమ్మోళ్ళు ఉన్నారు, వాళ్ళు అల్లుళ్ళుగా ఉన్నారు, మనం బయటికి వెళ్ళినప్పుడు రాజకీయం మాట్లాడు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైఫల్యం మీద మాట్లాడు, కులాల గురించి మనం మాట్లాడటం ఎందుకు నానా, కులాల గురించి మనం మాట్లాడటం ఎందుకు? ఇవాళ మనం కులాల గురించి మాట్లాడితే వాళ్ళు నిన్న మన ఇంటి దాకా వచ్చారు, ఇవాళ మన బెడ్రూమ్ విషయాలు మాట్లాడతారు, ఫలితంగా పరువు పోయేది మందే కదా. ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, మన ఇంట్లోనే మన బెడ్రూమ్లోనే ఆ సామాజిక వర్గం పెట్టుకొని మనం వాళ్ళ గురించి మనం మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు మీ నాయన ఎంత రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, అందుకు కాదు మీ నాయన అరెస్ట్ చేయించింది. మీ నాయన నోటి దోల వైఎస్ఆర్సీపీ పార్టీ స్క్రిప్ట్ని ఎలా అమలు చేస్తాడో మీకు తెలియజెప్తాను. ఇదిగో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైద్ది. సో ఈ తర్వాత ఎప్పుడు కూడా మీరు మీ నాన్నని భవిష్యత్తులో, నాన్న ఇలాంటి రాజకీయాలు చేయొద్దు నాన్న, ఇది చాలా లుచ్చా రాజకీయం, ఇట్లాంటి రాజకీయం ఈ నోటి దొరకదు ఇలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎవరికో రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసం మనం నీచాతి నీచంగా చిత్రీకరించుకోవటం కరెక్ట్ కాదు నాన్న అని మీ నాన్నకు చెప్తే బాగుంటుంది. ఒకసారి చూడండి మీ నాన్న.
కమ్మని ప్రభుత్వానికి pawankalyan గారు కాపు కాస్తున్నాడు.
ఎన్నాళ్ళు కాస్తావే కాపు? మా ఇంటి మీద దాడి జరిగినా కాపు కాస్తావా? కందుకూరులో నీ కులం వాడిని చంపేసినా కాపు కాస్తావా? మమ్మల్ని చంపేసినా కాపు కాస్తావా? కాయ్, నీ బలం నీ కులం గుర్తుపెట్టుకో. నీ బలం నీ కులం, చంద్రబాబు బలం నువ్వు. అర్థమైందా? చంద్రబాబు బలం నువ్వు, నీ బలం కులం. రాజకీయం చేస్తున్నావు, పిచ్చి రాజకీయం చేసుకో, అభ్యంతరం ఏం లేదు. కానీ మమ్మల్ని చంపేసినా కూడా నువ్వు కాపు కాస్తానంటే ప్రజలు ఒప్పుకోరనేది కూడా ఈ సందర్భంగా గుర్తు కమ్.
ఓకే ఓకే, ఇప్పుడు ఆయన పద్దాకల చూసావుగా, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి మంత్రిగా పనిచేసినటువంటి మీ నాయన విచక్షణారహితాన్ని కోల్పోయి సిగ్గు శరాన్ని వదిలేసి ఉచ్చ నీచాన్ని మర్చిపోయి ఆయన కుల ప్రస్తావన గురించి మాట్లాడుతున్నాడు. ఆయన కుల ప్రస్తావన గురించి మాట్లాడుతున్నాడు. మరి నీ ఇంట్లో ఎంత అంటున్నావు నువ్వు బలం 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 అంటున్నారు. మరి నువ్వెవరికి బలం? నువ్వెవరికి బలం? జగన్మోహన్ రెడ్డికి బలమా? జగన్మోహన్ రెడ్డికి భుజానికి బలమా? మరి నేను అడుగుతున్నా, ఈ కమ్మోళ్ళు ఈ కమ్మోళ్ళు ఈ కమ్మోళ్ళు అని అంటున్నావు కదా, ఈ కమ్మోళ్ళకి ఎందుకు ఇచ్చావయ్యా నీ కూతుళ్ళని? తెంచేయి, తాళి తెంచేయి. మీరు మళ్ళీ పోయి జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కులస్తులకో లేకపోతే మీ కులస్తులకో ఇచ్చుకో. తెల్లారు లెగిసిన దగ్గర నుంచి ఒక కులం మీద ఎందుకు మాట్లాడుతున్నావు, ఒక కుల ప్రస్తావన గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే ఆయన వైసీపీలో నుంచి జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ పంపించాడు, ఆ స్క్రిప్ట్ని ఇక్కడ మాట్లాడుతున్నావు. ఈయన మాట్లాడుతున్నాడు, కులం మీద దాడి జరుగుతున్నా, వ్యక్తుల మీద దాడి జరుగుతున్నా నువ్వు మౌనంగా ఉంటావా, ఎన్నాళ్ళు కాపు కాస్తావు pawankalyan అని అడిగాడు. బర్ ఓకే, మరి గత చరిత్ర కూడా రివైజ్ చేసుకోవాలిగా. గత చరిత్రలో మీరేం చేశారు రివైజ్ చేసుకోవాలిగా. నిన్ను అంబటి రాంబాబు, పేర్ని నాని లాంటి మీ ఇద్దరిని జగన్మోహన్ రెడ్డి ఈ వ్యక్తి మీద ఎవరైతే ఇప్పుడు నువ్వు మాట్లాడావో pawankalyan మీద దాడి చేయించాడుగా, అనరాని మాటలు అనిపించాడుగా. సరే, ఒకవేళ నువ్వు రాజకీయంగానే విమర్శలు చేసింది అనుకుందాం, మీ పార్టీ అంటూ మీ పార్టీ అభిమానులు అంటూ బోరుగడ్డ అనిల్ లాంటి ఒక బరి తెగించినటువంటి వాడు pawankalyan గారి తల్లి గారి గురించి, పిల్లల గురించి, వాళ్ళ భార్య గురించి మాట్లాడినప్పుడు మరి నువ్వెందుకు జగన్మోహన్ రెడ్డికి కాపు కాస్తూ కూర్చున్నావు? నువ్వెందుకు జగన్మోహన్ రెడ్డిని ప్రొటెక్ట్ చేస్తూ కూర్చున్నావు? నువ్వెందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించలేదు? నువ్వెందుకు మాట్లాడలేదు? ఎందుకంటే నీకు మంత్రి పదవి బిచ్చం వేశాడని చెప్పా. జగన్మోహన్ రెడ్డి ఎంగిలి చేతులు నాకటానికని చెప్పి నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో కూర్చొని ఉన్నావా? సరే, వాడంటే పార్టీలో బయట నుంచి వచ్చినాడు, వాడికి మాకు సంబంధం లేదు. ఇప్పుడు మీరు చెప్పేది అదే మాట. పోసాని కృష్ణమురళి వీడు మళ్ళీ సంబంధం లేదన్నట్టే కాళ్ళు ఇరుగుతాయి అంటున్నా, అర్థమైందా? మీ పార్టీ తరపున కూడా వాడికి పదవి ఇచ్చారు. వాడు pawankalyan గారు తల్లిని అవమానపరిచినప్పుడు, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి కాపు కాస్తున్నావు. ఏం పీకుతున్నావు తాడేపల్లి ప్యాలెస్లో? ఎవడి గడ్డి పీకుతున్నావు తాడేపల్లి ప్యాలెస్లో? ఆ రోజు నువ్వు మీడియా ముందుకు వచ్చి రాజకీయాలు మాట్లాడుకోండి, pawankalyan తల్లి గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది అని మరి నువ్వు ఆ రోజు మాట్లాడావా? ఏ రోజు అని అడిగావా? విశాఖపట్నంలో pawankalyan గారిని అరెస్ట్ చేసినప్పుడు పైపెచ్చి మీడియా ముందుకు వచ్చి నువ్వే సొల్లు కూతలు కూసావు కదా, సొల్లునాయాలా? ఆ రోజు నువ్వే మాట్లాడావు కదా. అంటే మీకు ఇప్పుడు నిన్నటిదాకా నేను అసలు కాపు కులానికి నాకు సంబంధం లేదు, నేను కాపు కులాలకు నేను వ్యతిరేకంగా ఉన్నా, వంగవీటి రంగా గారు నాకు తెలియదు, ఎప్పుడైతే నిన్ను అరెస్ట్ చేశారో కాపు ఉద్యమ నాయకుడిగా నువ్వు రూపాంతరం చెందావు. ఇప్పటిదాకా ఎక్కడా కూడా 2024 ముందు వరకు కూడా అంబటి రాంబాబు ఎక్కడ వంగవీటి రంగా గారి విగ్రహానికి పూలమాలేసినట్టు కానీ ఆ సభల్లో పార్టిసిపేట్ చేసినట్టుగా నేనైతే చూడలేదు. కాస్త ఆ గుడివాడ కొడాలి నానిగాడు అనేటువంటి ఒక గొట్టంగాడు మాత్రం రంగా గారి వర్ధంతులు జయంతులు జరిపాడు. దానికి కారణం ఆ గుడివాడలో ఉన్నటువంటి కాపు ఓట్లు దండుకుందామనే ఉద్దేశంతో. ఆ తర్వాత అక్కడే అడపా బాబ్జీనో ఎవరో కాపు సామాన్ చెందిన వ్యక్తి పాపం దారుణాదారుణంగా ఈ లఫుట్ గడకుండా బలైపోవటంతో అక్కడున్న నాయుళ్ళు కూడా వాళ్ళు చీకొట్టేసరికి 2024లో ఓడిపోవడం జరిగింది. సరే, ఆ దగ్గర ప్రస్తావన మనకు అక్కర్లేదు. నేను ఈరోజు అడుగుతున్నా, చిరంజీవి గారిని తిట్టినప్పుడు స్పందించలా? అలాగే సోషల్ మీడియాలో మీ వైసీపీ సోషల్ మీడియా pawankalyan గురించి, pawankalyan గారి భార్యల గురించి, పిల్లల గురించి, తల్లి గురించి మాట్లాడినప్పుడు స్పందించలేదు. కానీ ఇప్పుడు ఈయన నోరు బలిసి లకారాలతోటి తిడితే దాని మీద మాట్లాడితే కాపు కాస్తున్నాం, కాపు కులాలు కాపు కులాలు అని చెప్పి గొంతు చించుకునేట్టు అడుగుతున్నాడు మన కల్తీ రెడ్డి. అంబటి రెడ్డి కాస్త కల్తీ రెడ్డిగా మారిపోయాడు. కల్తీ కాపు రెడ్డి మన అంబటి రాంబాబు. సరే, ఇప్పుడు నేను అడుగుతున్నా, మొన్న నువ్వు నోరు జారి మాట్లాడావు, నిన్న నోరు జారి మాట్లాడావు, ఎంతసేపు ఉన్నా కులాల గురించి, కులాల ప్రస్తావన గురించి మాట్లాడుతున్నావు, కానీ సమస్యల మీద నువ్వు వ్యక్తిగతంగా నువ్వు ఫేస్ చేసినటువంటి గురించి మాట్లాడలేకపోతున్నావు అంటే నీకు నువ్వే కొని తెచ్చుకున్నావు. జగన్మోహన్ రెడ్డికి కాపులను దగ్గర చేయాలని, కులాల మధ్య చిచ్చు పెట్టాలని, అభివృద్ధి ఎలాగో చేయని చేతగాని సన్నాసులంతా ఇవాళ కులం కార్డు మీద బతకాలని చూస్తున్నమాట వాస్తవం కాదా? నీ నోటి దోల ఎందుకు ఈ ఎదవ మాటలు ఎందుకు మాట్లాడావు? ఎందుకు ఈ ఎదవ కోతలు ఎందుకు కూసావు? అవసరం ఏంది? ఈ రోజుకి కూడా తెల్లారు లెగిసిన దగ్గర నుంచి నువ్వు, నీ కూతురు, మీరందరూ ఏదో ఒక సామాజిక డ్రామా లాగా కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు తప్పనిచ్చి, ఎస్ నేను తప్పు చేశా pawankalyan, దీని మీద నేను ప్రశ్నిస్తున్నా, దీని మీద చంద్రబాబుని ప్రశ్నిస్తున్నా, లోకేష్ని ప్రశ్నిస్తున్నా, కానీ నోటి దూలకుండా అరెస్ట్ అయ్యి కులాల మధ్య మాట్లాడటం నీలాంటి చేతగాని మాటలు మాట్లాడేటువంటి వ్యక్తులు సన్నాసులు మాట్లాడే మాటలు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ అయ్యకు నువ్వు చెప్పాల్సింది, అమ్మ మన ఇంటి దాకా వచ్చారు, ఇంకా ఎక్కువ మాట్లాడితే మన బెడ్రూమ్ దాకా వస్తారు. ఆ బెడ్రూమ్ దాకా వచ్చినప్పుడు అక్కడ ఉండేది కూడా నువ్వు ఎవరైతే పొద్దున్న లేచిన నుంచి కమ్మోళ్ళు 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 అని తిడుతున్నావో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పరువు తీయటంతో పాటు మన పరువును బజారు పెట్టుకోవడం అవసరం లేదు అంబటి రాంబాబు.